Hello everyone, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మాకైతే పార్టీ ఉంది. ఆ పార్టీకి అయితే మేము రెడీ అయ్యాము. ఫస్ట్ టైము నేనైతే మా వారు పార్టీలకు వెళ్ళడం, నన్ను తీసుకెళ్ళడం కూడా అదే ఫస్ట్ టైము. ఇంకా బయటకు వచ్చి మేము సెల్ఫీ స్టార్ట్ చేసానో లేదో మా పాప హాయ్ హలో అని చెప్తుంది. మా బాబు కూడాను నాకన్నా ముందే వాడే హాయ్ ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా అని చెప్తున్నాడు. మేము బైక్ మీద స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయిన వెంటనే మా పాప ఆ క్లిప్ అయితే పోగొట్టేసింది. ఇంకా వీడియోలోనే కనిపిస్తుంది ఎక్కడ పోగొట్టేసింది అనేది. మాకైతే ఇంకా కనిపించలేదు. మేము లాన్కి ఎంట్రీ అయిన వెంటనే మా బాబు పిల్లలందరికీ కూడా గేమ్స్ పెట్టారు. ఈ గేమ్స్లోని ఆడిన తర్వాత ఇంకా లేడీస్కి అయితే పెట్టారు గేమ్స్. ఈ గేమ్లో నాకైతే థర్డ్ ప్రైజ్ వచ్చింది. నెక్స్ట్ పిల్లలకి గేమ్స్ పెట్టారు, రన్నింగ్ రేస్. రన్నింగ్ రేస్ అయిన తర్వాత మాకు లేడీస్కి కూడా జంప్, ఫ్రంట్, బ్యాక్, లెఫ్ట్ అని కూడా పెట్టారు. ఈ గేమ్లో నాకైతే సెకండ్ ప్రైజ్ వచ్చింది. చాలా బాగా చేశారండి గేమ్స్. ఇంకా మొత్తం డ్యాన్స్ ప్రోగ్రాలు అన్నీ కూడా. మాకైతే మధ్యలో టీ, బిస్కెట్ ఇంకా పకోడీ కూడా ఇచ్చారు. చాలా బాగా చేశారు మాకు ఈ ప్రోగ్రాము. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. ఈ పాప చూడండి, వాళ్ళ డాడీ సాంగ్ పాడుతున్నాడు అని చెప్పి ఆ పాప వాళ్ళ డాడీకి వీడియో తీసి ఆ పాప కూడా బాగా చిల్ అవుతుంది. ఇంకా డ్యాన్సులు కూడా మొదలు పెట్టారు. ఇంకా డ్యాన్సులన్నీ అయిన తర్వాత మాకైతే డిన్నరు. డిన్నర్లో చాలా వెరైటీస్, చాలా రకాలైతే పెట్టారు. చాలా బాగుంది కూడాను డిన్నరు. ఇవన్నీ చూడండి, మీకు ఏం నచ్చిందో మీరైతే కామెంట్ చేయండి. మీకు ఇష్టమైంది కూడాను ఇంకా కామెంట్ చేయండి. మంచి హల్వాతో స్టార్ట్ అయింది, చాలా బాగుంది హల్వా అయితే. నేనైతే ఈసారి నా యూట్యూబ్ ఛానల్లోని హల్వా చేస్తాను, గజార హల్వా. నేను ఫస్ట్ టైము ఇలాంటి ఫ్యామిలీ పార్టీస్కి అయితే వెళ్ళడము. చాలా బాగుంది, నాకు బాగా అనిపించింది ఈ ఫ్యామిలీ పార్టీస్ ఇవన్నీను. చాలా ఐటమ్స్ అయితే పెట్టారు వీళ్ళు. ఈ గజార్ హల్వా అయితే చాలా బాగుంది, టేస్ట్ చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగా నచ్చింది నాకైతే. నేనైతే ఒకసారి ట్రై చేస్తాను, నా యూట్యూబ్ ఛానల్ అయితే పెడతాను. ఇంకా మాకు డిన్నర్ అయితే మాకు కంప్లీట్ అయింది. మా పిల్లలు ఐస్ తింటారు. ఇంకా పిల్లలకైతే ఐస్ క్రీమ్ పెట్టకూడదు, కానీ బయటికి ఫంక్షన్స్కి వచ్చేటప్పుడు ఏం చేస్తామండి, తప్పదు కదా. ఇంకా పిల్లలు అవి తింటూనే ఉంటారు. మా డిన్నర్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా మా బాబు ఎప్పుడు చూసినా నేను వీడియో తీస్తే హాయ్ అని చెప్తూనే ఉంటాడు. మేమైతే బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఇది వీడియో అయితే పెట్టారు. నాకు దీని పేరేమో తెలీదు, మీకు తెలిస్తే మీరైతే కామెంట్ చేయండి. మాకు గిఫ్ట్స్ ఇచ్చారు, గేమ్స్లో గెలిచాను కదా. ఇంకా అలా బయటకు వచ్చేటప్పుడు బయట లైట్ సెట్టింగ్తో ఫుల్గా డెకరేషన్ అయితే చేశారు. ఇగో నా గిఫ్ట్స్ చూడండి, చేతిలో ఉన్నాయి కదా, నేను వీడియో కూడా పెట్టాను, వాళ్ళు చూడొచ్చు, షార్ట్ వీడియోలో ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ అయితే పెడతాను. Thank you.